హాయ్ అందరికీ. ఈరోజైతే మేము ఊరికి వెళ్తున్నాము. ఊరికి ఎందుకంటే మల్లన్న బోనాలు ఎవ్రీ ఇయర్ అయితే బోనాలు అయితే చేస్తాము. సండే రోజు పెట్టుకుంటాము బోనాలు. బోనాల వీడియోనైతే పార్ట్ వన్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ డే రోజు మండే మండే రోజు అయితే ఎవ్రీ ఇయర్ కంటిన్యూగా సత్యనారాయణ వ్రతం అయితే కంపల్సరీ చేసుకుంటాము. మొత్తం వీడియోనైతే కంప్లీట్ అయితే చూడండి. Part one part two entertainment బాగుంటుంది. ఊరికి వెళ్తాం కదా, మస్తు ఎంజాయ్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ అయితే ఎంజాయ్ అంటే బాగా చేస్తాము. దసరా ఉన్ను బోనాలకు శ్రీరామనవమి కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. మా ఊళ్ళో రెండు పండుగలు మాకు ఇష్టమైన పండుగలు అంటే బోనాలు, శ్రీరామనవమి బాగా చేస్తారు మా ఊర్లో. హాయ్.
గిన్నెలు తోముతుంది అది.
గిన్నెలు కాదు బోనాలు.
బోనాలా ఇవి? గిన్నెలన్నా బోనాలన్నా ఒకటేనా సేమ్.
చెట్ గిన్నెలు అంటే మనం అన్నం తినేటి, వంట చేసేది ఇవి దేవుని బోనాలు.
గిన్నె దమ్మే కూడా పెడతారా గిట్ల?
అదే
అయితే వేడి నీళ్ళ కాగబెడుతుంది.
బెల్లపన్నానికి సరి వచ్చింది.
ఇది బెల్లపన్నమా?
బెల్లపన్నమే, బెల్లం కోయాలి ఇంకా. ఎసరు వచ్చింది. సాటేది బెల్లం కోయ కొలతతోటనే. అబ్బాబ్బాబ్బా ఏమన్నా కట్ చేస్తున్నా, కుచ్చుకోపోతున్నారు చేతికు. ఓ రామా, అరే ఆగు శాంతి అంటే
తీరయ్యా సాతి.
అయిపోయింది ఇక. ఏం చేస్తున్నావు అది?
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా.
ఎందుకు?
చిక్కుడుకాయ టమాటా, వంకాయ టమాటాకు,
ఏ చిక్కుడు గీ చిక్కుడుకాయ.
ఇంకా చిక్కుడుకాయకు వంకాయ కూర అవుతుంది అక్కడ. వంకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా, కొత్త చింతకాయల చారు,
ఇంకా
పప్పు చారు, సోరకాయ పప్పు చారు.
బోనాలు అయితే వండినాము. ఇప్పుడైతే బోనాలు అయితే ఊదిస్తున్నాం. బోనాలు ఊదించి అయ్యో బొట్టు పోతుంది అత్తమ్మ, అంతా ఎండిపోయి రాలిపోతుంది.
పెట్టనా రాయనాక
ఇది మంచిగానే ఉంది కదా, ఎండిపోయినట్టు ఎంత రాలిపోతుంది.
నీళ్ళు
మీ మంచిగా కనబడాలి బోనాలు.
మరి పైన మరి మళ్ళా
ఇదేంటి ఇది?
ఇది కొత్త చింతకాయల చారు.
ఇది
ఇదేమో వంకాయ, ఆలుగడ్డ, కాకరకాయ. చి సారీ, వంకాయ ఆలుగడ్డనే వస్తుంది నాకు ఎప్పుడు.
ఆలుగడ్డ లేదు.
చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ.
అందులో అది
అది బెల్లపన్నం, అది పసుపు అన్నం.
ఇవే రెండు, ఇవే నాలుగు పెడతారుగా.
ఇది చక్కెర అన్నం కూడా.
చక్కెర
చక్కెర అన్నం కూడా ఉందా?
ఆగు చక్కెర అన్నం.
చక్కెర అన్నం కూడా పెడతారా?
పోషమ్మకు
ఈరోజు అయితే ఫాస్టింగ్ ఉన్నారు ఇద్దరు. వాటర్ లేకుండా ఉన్నారంటే గ్రేటే. ఇద్దరా?
ఇద్దరు
ఎప్పుడు సాయంత్రం వరకు
ఒక్క పొద్దు ఇడవాలి, రాత్రి ఇడుస్తాం ఒక్క పొద్దు.
నైన్ ఓ క్లాక్ అవుతుంది వాళ్ళు ఫాస్టింగ్ చేస్తారు. పొద్దున్న నుంచి నీళ్ళు కూడా తాగలాలు.
కుంకుమ పసుపు గడ్డ అట్లా చిప్పలు
పూజించడం అయిపోయింది.
ఇంకా అయిపోలే, బంతిపూలు కట్టద్దా?
బంతిపూలు కట్టాలి కదా.
వంటలు అయితే అవుతున్నాయి. ఇంకా
కార్ కీస్ వచ్చేసినాయి.
వచ్చినాయా?
ఆయన వచ్చినట్టునే
అమ్మా
వచ్చేసారు పిల్లలు. కార్ కీస్ మర్చిపోయారు.
నాకు
కార్ డోర్లో పెట్టి లాక్ వేసేసారు. కార్ కీస్ లోపడే ఉన్నాయి. మళ్ళీ వేరే కీస్ తెచ్చి మళ్ళీ తెచ్చే వరకు ఈ టైం అయింది. టూ డేస్ పట్టింది అది. మళ్ళీ హైదరాబాద్ పోయి హైదరాబాద్ నుంచి బస్సుకి వేసి బస్సులో ఉన్న రూమ్లో ఉన్నాయి. ఆన్ చేసే వరకు టూ డేస్ పట్టింది. చారు అయిపోయిందా?
ఇది అయిపోయినాయి, దేవుని అన్నీ అయిపోయినాయి. ఇంకా బయటే కాలే, వంటలు అవుతున్నాయి.
అక్కడ ఏంటి?
వంకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా, పప్పుచారు, కొత్త చింతకాయల చారు, అంతే.
అంతే.
ఎల్లమ్మకి ఇట్లనేనా బొట్లేనా?
బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ గుళ్ళకి పోయి పూజ అంతా సెట్ చేస్తారు.
గద్దండ
ఇప్పుడు అలంకరణ చేస్తారు. తర్వాత బోనాలకు పెట్టేస్తారు.
మమ్మీ. సరే
వాళ్ళు కీస్ తెచ్చిండు, తీసిండు.
ఇగో చిన్నోడా. హాయ్ అందరికీ. ఈరోజు అయితే మేము mallanna bonalu అయితే చేస్తున్నాము. బోనాలు చేసుకు mallanna దేవునికి పెట్టుకుంటున్నాము. బోనాలు అయితే అయిపోయినాయి చేయడం. కంటిన్యూ లాగా అయితే కంటిన్యూ అయితే చేస్తా. దేవుని రూమ్లో అయితే ఇంకా చాలా పనులు ఉన్నాయి. అసలు దేవుని రూమ్లోకే పోలేదు. బోనాలు అయినాక దేవుని రూమ్లోకి పోయేదామని ఫస్ట్ బోనాలు అయితే వండినాము. బయట వంటలు అయితే అవుతున్నాయి. దేవునికి సంబంధించిన వంటలన్నీ అయిపోయినాయి. ఈ దండలు కట్టేసి గద్దె ఊదియాలి. మాకు గద్దె ఉన్నది అన్నట్టు mallannaది. ఆ గద్దె అంతా ఊదించి ఫోటోలు కడిగి ఫోటోలు ఊదించి కూరాడు ఊదించి డెకరేషన్ చేయాలి. మా మామయ్య తొట్టెలు కడతాడు. ఇంకా
బాబాయ్
ఏ?
ఇక్కడ రాదు, అది ఇక్కడ
ఏం చేస్తున్నావు?
చాకు ఇక్కడ చాకు ఇక్కడ వీడియో తీస్తుండు కదా.
ఏం తిత్తన్నావురా?
పోతున్నాం. ఏందది? స్టార్ట్.
హాయ్, పూలు గుస్తున్నాము. పెద్ద దండ అయిపోయింది ఇప్పుడైతే, ఒకటి అయిపోయింది. అమ్మ ఏం చేస్తుంది ఇప్పుడు?
పూతగంధం వేస్తున్నా,
దా దా
పూతగంధం వేస్తున్నా.
షేక్ చేయకు, షేక్.
దా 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 దా
చిన్న చేయకు, చిన్న అట్లా.
ఇతరారా ఇతరారా ఎన్ని వచ్చినాయి చూడు.
దా
అగో అగో
ఇలా దా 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 దా
అగో అవన్నీ పదివేలు వచ్చినాయి,
ఒక్కటి దాలా, ఇంకో దారం ఇది గల దారం ఉన్నది తెంపు.
పదివేలు వచ్చినాయి. అగో
చిన్న చిన్నవి గుచ్చుగా తొట్టెకు గవి పూజకు అవి ఇష్టం వచ్చిన పువ్వు గుచ్చిండ. చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా చిన్నగా పెద్దగా.
మరి నువ్వే అంటే ఇలా
ఇగో గివి రెండు చిన్నయా?
ఏం కట్టి
గిది పెద్దదా? ఇగో గిది చిన్నదా?
ఒక చిన్నది ఒకటి పెద్దది అన్నట్టు.
రెడీ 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 చన్ను రెడీ. బోనాలకు ఇవి
అడిగారు కూసోపు.
షర్ట్ ఇప్పేసాయి వేసుకుంది. ఇప్పుడు చలి పెడుతుంది ఇక కొద్దిసేపు అయితే.
ఉంటుండే చిన్న చలి పెడతలేదా?
ఇప్పేసాయి. ఇప్పేవా? అట్లే ఉంచుతావా?
చూడు ఎంత ఉబ్బరిస్తాడు
వాడు వేడి ఉంటే ఏం కాదు, వేడి చల్లగా ఉంటే ఏం కాదు. అక్కడ బోనాలు బోనాలు దీపరా, బోనాలు అక్కడ
చూడే. నేర్పిస్తావా?
అక్కడ దీపరా బిడ్డ, అక్కడ బోనాలు దీపు.
గిడ గిడ.
చను హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా, అట్లా చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. ఆ చెప్తాడు ఆగు.
చెప్పు. చూడు ఎంత పచ్చి. హాయ్ ఫ్రెండ్స్ అను.
దూరం
అయ్యో పొద్దున బాగా చెప్పు.
పిన్ని
చూడు ఎంత పచ్చి.
మాట్లాడా నువ్వు.
బోనాలు పంటలు
Can speak English with ఇంగ్లీష్లో మాట్లాడు.
బోనాలు అని తెలుగు.
నన్నే తీయకురా భయ్, అక్కడ దీపోరా భయ్. బోనాలు దీపో, బోనాలు దీపో.
పంది కానీ వాళ్ళ పోయడానికి వచ్చింది.
మమ్మీ
అరే కొత్త డ్రెస్ వేసుకోరా, ఫోటో తీస్తా.
నేనా మమ్మీ కొత్త తెచ్చి
ఏ బాబాయ్ ఇక్కడ పంది
ముఖం కాళ్ళు చేతులు కడుక్కోపోరు మరి.
ప్లీజ్.
గీయాలెందుకు? Mallanna గద్దెనైతే ఊదిస్తున్నాం.
మళ్ళీ
పసుపు పూతగంధం వేసి పూతగంధంతో ఫస్ట్ ఊదించి తర్వాత బియ్యం పిండి పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టాలి.
ఆల్మోస్ట్ అయిపోయింది కదా
అవన్నీ దేవుణ్ణి చేయొద్దా? పాలతోటి కడగాలి,
అవన్నీ.
అవన్నీ కాదు పర్వాలేదు.
పత్మిలు కడగాలి, అవన్నీ ఊదియాలి. అగో దేవుని కడగాలి, దేవుని ఫోటోలు అన్నీ కడగాలి, బొట్లు పెట్టాలి. అయిపోయిందట. ఇంకా కావాలి, మస్తు పని ఉంది. గద్దెనెందుకు ఇచ్చావురా దేవుడా?
ఎందుకు గద్ద చేస్తే
గద్దెకు మస్తు పని ఉంటుంది, ఎందుకట?
పొద్దున్నే వేసుకోవాలి అట్లాంటప్పుడు మరి.
పొద్దున ఎప్పుడు రావు?
ఆగు,
లేచి ఏమన్నా లహరి నువ్వు అమ్మ లహరి శ్యామ నీ కుత్త కూర్చున్నట్ట కనిపిస్తే అడుగు, ఆ టైంలో వేసుకోపోయారు మీరు అని అడుగు.
లే అటు వరకు లే అటు పోని. గిది పూజ
పొద్దున ఒకరు చేసి వేసుకుంటే అయిపోవు.
ఊది బత్తులు.
ఇప్పుడు ఫైవ్ అవుతుంది ఇప్పుడు.
ఇంకెక్కరెక్కరెక్కడ ఎప్పుడే ఎద్దుము ఏనంగా ఎద్దుము.
ఆగు,
చాలు. పచ్చ పచ్చ.
పువ్వులు అయితే వచ్చేసారు మా వాళ్ళు. ఇక్కడ అలంకరణ చేస్తున్నారు, అందరూ అలంకరిస్తున్నారు.
ఇంకా మంచి డెకరేషన్ చేయాలి. ఇంకా మామిడాకులు కూర్చోాలి దేవునికి గాడ ఫోటోల కాడ.
ఓకే,
అయ్యో, దీనికి అక్క నాకు.
ఇదైతే తొట్టెలా తొట్టెలా కడతాం. ఇక్కడ దేవుడు కాబట్టి దేవుని పైన తొట్టె కడతాం. అట్లా ఇట్లానైతే డెకరేషన్ అయితే చేసిన మొత్తం నీట్గా పెట్టేసిన. ఎక్కంచేలి అక్కడ కూరడు ఊదిచ్చి మళ్ళీ అక్కడ దేవుని ఫోటో, డైలీ పూజ చేసుకునే ఫొటోస్ అవి అట్లా డెకరేషన్ చేసిన. ఎట్లుంది డెకరేషన్?
బాగుంది.
ఇంకా మొత్తం పెట్టాలి. మొత్తం పెట్టినాక బోనాలకి ఇట్లా పెట్టద్దు ఇడ.
ఇంకేడ పెట్టేది? అయిపోయింది ఇంకేంది కంప్లీట్గా.
ఏ బోనాలు పెట్టాలి
ఇదేంటి తొట్ట అంటారు అది?
తొట్టెలా.
తొట్టెల. కాలం కాబట్టి ఈవినింగ్ టైంలో అయితే మంట పెట్టినాం ఇక్కడ. మా ఇంటి దగ్గర చాలా వాతావరణం చల్లగా చాలా కూల్గా ఉంది. అందుకే మంటకైతే మంచిగా వేడే ఉంది. వేడి ఉంది అడినా, చాలా వేడిగా ఉంది ఇక్కడ ఈవినింగ్ టైం.
ఇంకా కాదు, ఇంకా తొందరగా.
పెట్టేద్దాం పెట్టేద్దాం.
నేను పోతా. నేను పోతా, బాయ్.
తెచ్చుకోరా.
కొబ్బరికాయ కొట్టాలే ఇంకా ఆడ బయట. కొబ్బరికాయలు పెట్టాలి.
వాళ్ళు పెట్టుకుంటే మరి నా పిల్లలకి ఎందుకు?
కాలుతోటి వారి ఇంటి లోపట ఉన్నవు గారిలాగే ఇంటి లోపట ఉన్నప్పుడు అట్లనే ఉంటాయి.
ఆ. మరి చేయమంటే సప్పుడు చేత్తలేరు. అయ్యి ఇటు పెడితే కొయ్యి అటు పెడతారు. మరి ఇప్పుడన్నా ముడి పడుతుందా పిల్లకి ఎంటికలకు?
ఈ సట్టేడు వారం వెళ్ళినాక పోయి తీసుకొచ్చుకోవాలి లాగే.
ఆ. ఉమ్.
మేము ఇల్లు కడతాం అయ్యాడు.
అయ్యా బల బలం వస్తుంది లాగే.
బలమే బలం కలిసి వస్తలేదు.
శివరాత్రి మధ్యాహ్నం వస్తుంది. శివరాత్రి వస్తుంది కానీ నా జాగారం, నా తండ్రి జాగారం, నా తండ్రి నీకు జాగారాలు ఉన్నాయి. జాగారం వెళ్ళినాక వస్తుందో లేదో చూడు.
మమ్మల్ని అందరినీ చూడలేరా.
నాదాయి తండ్రి.
మరే మరి నీ తండ్రి దగ్గరకు పోతే మరి నాకు ఎందుకు గట్ల అయింది మరే?
పట్టుదేంటా బెల్లం పట్టుదేంటా చారేసుకుంటే ఖరాబ్ చేస్తారు.
వంకాయ ఏమన్నారు జ్యోతి?
దాచి పెట్టుకో. ఇది అన్నం తిను, కూరక ఖరాబ్ అయింది.
ఇది చిక్కుడు వేయన్నా?
ఇది
నీకొద్దా?
ఇది కలుపుకో చదివాను కొంచెం.
మంచిగా వీడియో తీస్తుంది.
అయ్యో, ఏమైంది? వాళ్ళకి ప్లేట్లు ఉన్నాయి కానీ అన్నం వద్దట మళ్ళీ వేరు.
ఏమో బెల్లపన్నం తినరా?
బావ ఫోన్ నెంబర్ సేవ్ ఉందా?
మమ్మీ అగో అక్కడ.
నీ ఫోటో కావాలి.